ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే నవంబరు ఫోర్ అండి. ఈరోజు నవంబర్ నాలుగో తారీఖు అండి. అకాలంగా కురిసిన వర్షాల తర్వాత మిరప పంటలు అయితే చాలా మట్టుకి డ్యామేజ్ అవ్వడం అయితే జరిగింది. ప్రజెంట్ ఇప్పుడైతే మన తోట అయితే ఈ విధంగా ఉందండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి ఎపిసోడ్ ఫైవ్ ఫిఫ్త్ స్ప్రేయింగ్ గురించి అయితే మనమైతే మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే ఇప్పుడే మనకి క్రాప్ సెట్టింగ్ అనేది అవుతా ఉన్నది. ఈ వర్షం కనుక రాకపోయి ఉంటే ఈ పాటికి మనకు ఒక బ్రహ్మాండమైన క్రాప్ సెట్టింగ్ అయితే అయ్యేదన్నమాట. కానీ అకాలంగా కురిసిన వర్షాలకి చాలా మటుకు అయితే డ్యామేజ్ అవ్వడం అయితే జరిగింది. ఎక్కువగా ఇప్పుడు మనకి చెప్పే సమస్య కనుక చూసుకుంటే మిరపలో అన్న వైరస్ ఎక్కువగా వస్తూ ఉన్నది, అదేవిధంగా పండాకులు ఎరుపు సమస్య, ఈ కొమ్మకులు వస్తూ ఉందని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. వీటిని మనం ఈరోజు నేనైతే ఎపిసోడ్ ఫైవ్లో ఫిఫ్త్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. వీటన్నిటి మనం ఏ విధంగా నివారించుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో పూర్తి స్థాయిలో సమాచారం అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఈరోజు వచ్చేసి మిరపలో ఎపిసోడ్ ఫైవ్ అండి. ఇది ఫిఫ్త్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. ఏ స్ప్రేయింగ్ చేసినా సరే ఎగ్జాక్ట్గా ఎనిమిది నుండి తొమ్మిది రోజులు గ్యాప్ అనేది ఇస్తా ఉన్నా. రేట్లు కూడా ఆశాజనకంగా ఎక్కువగా అయితే లేదు. అదేవిధంగా ఈ వాతావరణం కూడా అనుకూలించట్లేదు కాబట్టి మంచిగా కాపు దశకు వచ్చిన తోట కూడా అధిక గాలి వీచడం వలన చాలా మట్టుకి మిరపనే కాదు, మిరప కానీ పత్తి కానీ వరి కానీ అన్ని పంటల్లో రైతుకి చాలా వరకు భారీ నష్టం అనేది జరిగింది. వీటన్నిటిని చూసి స్ప్రేయింగ్స్ అనేది ఎక్కువ మోతాదులో తగ్గించుకోవడం అయితే బెటర్ అని నేనైతే అనుకుని తక్కువ స్ప్రేయింగ్స్ అంటే ఎగ్జాక్ట్గా ఐదు రోజులకి ఆరు రోజులు కొట్టడం కాకుండా ఎనిమిది తొమ్మిది రోజులకి కొంతవరకు పెట్టుబడి తగ్గించుకుందాం అన్నట్టుగా చాలా లో బడ్జెట్లో ఉన్న టెక్నికల్స్ మాత్రమే స్ప్రే చేస్తా ఉన్నా. అదేవిధంగా అకాలంగా కురిసిన వర్షాలకి ఇప్పుడు ఉన్న ప్రధాన సమస్యలు చాలామంది రైతన్నలు మనం అడిగే ప్రశ్న ఏంటిదంటే, అన్న వేరుకుళ్ళు ఎక్కువ వస్తా ఉన్నది, అదేవిధంగా వైరస్ వస్తా ఉన్నది, పండాకు సమస్య, కొమ్మకులుడు చాలా ప్రాంతాల్లో ఇదే సమస్య ఎక్కువగా రిపీటెడ్ కాల్స్ ఇవే వస్తూ ఉన్నాయి మనకైతే వాట్సాప్ మెసేజెస్లో కానీ లేకుంటే ఫోన్ కాల్స్ రూపంలో కానీ, అన్న ఎలాంటి మందులు కొట్టాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతా ఉన్నారు. మేజర్గా వైరస్ని మనము తెల్లదోమని నియంత్రించుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనము వైరస్ని అయితే నియంత్రించుకోవచ్చు. ఇప్పుడు కొమ్మకుళ్ళుడు అనేది ఫంగిసైడ్ కొట్టుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతూ సాల్వ్ అవుతుంది. కొంచెం రెండు స్ప్రేయింగ్లు దగ్గర దగ్గర చేసుకున్నట్లయితే కొమ్మకులుడు కూడా క్లియర్ అవుతా ఉన్నది. అదేవిధంగా పండాకులు కూడా సేమ్ అదే ప్రాబ్లం. వేరుకుళ్ళు వస్తా ఉన్నాయని చెప్పి చాలామంది అడుగుతా ఉన్నారు. వేరుకుళ్ళు అనేది కింద వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందకపోవడం వల్లనే మేజర్గా వచ్చే డిసీజ్ అన్నట్టు. ఇప్పుడు వచ్చేసిన దాని తర్వాత పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, అయినా ఫలితం వస్తుందా రాదా అనేది అది జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఎక్కువ మోతాదులో మందులు చెప్పుకోవడం అది ఆ కంపెనీ రెప్యుటేషన్, అదేవిధంగా వాళ్ళ యొక్క లాభదాయాన్ని చూసుకుంటారు తప్పించి వేరుకుళ్ళుకు ఈ మందు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందని చెప్పేసి ఏది ఉండదండి. మేజర్గా కింద రూట్ డెవలప్మెంట్ సరిగా అభివృద్ధి చెందకపోతేనే ఈ డిసీజ్ అనేది, ఎందుకంటే ఇప్పుడు పూత పిందె దశలో ఉంటుంది కాబట్టి మొక్క కింది నుండి ఆక్సిజన్ లెవెల్ని తీసుకోలేదు. ఎందుకంటే వేరు బాగుంటేనే ఆక్సిజన్ని సరిగా తీసుకొని మొక్క అనేది గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా విల్టుని రానియకుండా మేజర్గా ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, కింద రూట్ డెవలప్మెంట్ అభివృద్ధి చెందకపోయినప్పుడు మాత్రమే ఈ విల్ట్ అనే సమస్య అనేది వస్తుంది. సో మీరు దీన్నే స్టార్టింగ్ దశ నుండి, అందుకొరకు నేను మైకోరైజా కానీ రూట్ డెవలప్మెంట్ కొరకు హ్యూమిక్ సేవిడ్ ఇలాంటి గ్రాన్యువల్స్ వేయండి. వేరు వ్యవస్థ అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే మనకి తర్వాత వేరుకుళ్ళు రాకుండా ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలా వీడియోస్లో మీకు అయితే చెప్పడమే జరిగింది. ఈ రోజు తీరా మన దగ్గరకు వచ్చేసినప్పుడు ఆ మందు పెడతారు, ఈ మందు పెడతారు, అయినా సరే ఫలితం అనేది ఉండదు. రైతు అక్కడ భారీగా నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ముందస్తుగా ఎవరు చెప్పే మాటలు కాకుండా అసలు పరిస్థితి ఏ విధంగా ఉంది, పెడితే మనకి క్యూర్ అవుతుందా లేదా అని చెప్పి ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ఏది వేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ మనం సాల్వ్ అవుతుందని చెప్పి మీరు దాన్ని ఆలోచించి అయితే మీరైతే ఆ డెసిజన్ అయితే తీసుకోండి. సో ఈరోజు వచ్చేసి మిరపలో నేను ఎపిసోడ్ ఫైవ్ అండి, ఫిఫ్త్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. ఇప్పుడు ఉన్న సమస్య కనుక చూసుకుంటే నాకు దోమ సమస్య అనేది ఎక్కువ మోతాదులో ఉంది. అదేవిధంగా వైరస్ మొక్కలు అక్కడక్కడ కనబడతా ఉన్నాయని చెప్పి కొన్ని రకాల మందులు అయితే నేను తీసుకురావడమే జరిగింది. సో అవి వచ్చేసి నేను స్ప్రేయింగ్ అనేది చేసేసానండి. నేను స్ప్రేయింగ్ చేసేసిన దాని తర్వాత వీడియో అనేది తీస్తా ఉన్నా. బెస్ట్ ఆగ్రోస్ వారి రాన్ఫిన్ అండి. ఈ రాన్ఫిన్లో ఉండే టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనకి పైరోఫ్రాక్సిఫిన్ ఉంటుంది, అదేవిధంగా డయోటిఫిరాన్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, అదేవిధంగా డైఫెన్థ్రాన్ వచ్చేసి eighteen percent S C suspension concentration రూపంలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఈ సమయంలో మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా త్రిప్స్ ఏదైతే ఉంటాయో, తామర పురుగులు ఏదైతే ఏదైతే ఉంటాయో వీటి మీద సమర్థవంతంగా అయితే ఈ సమయంలో పనిచేస్తుంది. అదేవిధంగా నాకు కొంచెం ఎక్కువ మోతాదులో కనబడుతుంది అని చెప్పి అడిషనల్గా వచ్చేసి నేను ఈ ఫిప్రోనిల్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, ఈ పోలీస్ టెక్నికల్ అయితే ఈ రెండింటి కాంబినేషన్లో అయితే తెచ్చైతే ఈరోజు అయితే స్ప్రే చేస్తా ఉన్నా. ఉధృతి కనుక ఎక్కువ ఉన్నట్లయితేనే ఈ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేయండి. ఏదో అక్కడక్కడ కనబడతా ఉన్నట్లే జస్ట్ ఇది రాన్ఫిన్ ఒకటే మీరైతే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి స్ప్రేయింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం రిజల్ట్ బాగుండాలని చెప్పి ఈ రెండింటి కాంబినేషన్లో నేనైతే స్ప్రే చేస్తా ఉన్నా. మీరు నార్మల్గా రాన్ఫిన్ ఒకటి, ఇందులో మరలా ఏదైనా న్యూట్రియన్స్ కానీ గ్రోత్ ప్రమోటర్స్ ఏదైనా కలిపి స్ప్రే చేసుకున్న రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ముడత కానీ, కింది ముడత కానీ, పై ముడత కానీ, తామర పురుగులు కానీ, పేనుబంక కానీ ఏదున్నా ఈ రెండింటితో హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి గజ్జి ముడుతున్నా సరే ఈ విధంగా మొత్తం ఈ విధంగా గజ్జి ముడత ఇచ్చుకున్నా సరే అది మనకి ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఇందులో వచ్చేసి నేను గ్రోతింగ్ కొరకు వచ్చేసి రామా కంపెనీ వారి ఫ్లేమ్ బడ్జ్ అండి. ఇందులో పదిహేడు రకాల అమినో యాసిడ్స్ అనేది కలిగి ఉంటాయి. ఇది మనకి ఈ సమయంలో మొక్క పెరుగుదలకి అదేవిధంగా పూత పిందె రావడానికి కూడా చాలా బాగా దోహదపడుతుంది. ఫ్రూటింగ్ ఇప్పుడు కాయ పూత పిందె దశలో ఉంది కాబట్టి ఫ్లవరింగ్ రావడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా గ్రోతింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా అయితే వస్తుంది అనమాట. చిట్టాకు గ్రోత్ తోటి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అదమారు ఫ్లేమ్ బడ్జ్ నేను చాలా వీడియోస్లో అయితే దీన్ని అయితే చెప్పడమే జరిగింది. సో దీని ప్లేస్లో మీరు ఫ్లేమ్ బడ్జి కనుక దొరకకపోతే పిఐ వారి బయోవిటా కానీ అదేవిధంగా ఫ్యాంటాక్ ప్లస్ లాంటివి కూడా తెచ్చి కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. గ్రోతింగ్ వస్తుంది, గ్రోతింగ్తో పాటు పూత పిందె కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఈ వర్షానికి ఫ్లవరింగ్ అంతా డ్రాపింగ్ అనేది అయిపోయింది. సో కాబట్టి ఈ కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది ఎపిసోడ్ ఫైవ్ అండి, ఫిఫ్త్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. ప్రజెంట్ అయితే ఇది మన తోట. సో ఈ విధంగా వచ్చేసి మరొక వీడియోలో ఎలాంటి రకమైన కాంప్లెక్స్ అయితే వేసుకోవాలి, అదేవిధంగా ఎలాంటి రకమైన వైరస్ని ఏ విధంగా కట్టడి చేయాలనే దాని గురించి ఆల్రెడీ ఒక వీడియోని అయితే చేశాను. సో అందులో చెప్పిన కాంబినేషన్స్ స్ప్రే చేయండి, వైరస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం అయితే అరి అరికట్టుకోవచ్చు. అదేవిధంగా మరొక వీడియోలో మరొక స్ప్రేయింగ్తో మీ ముందుకైతే వస్తాను. అంతగా కొత్తగా చూసే రైతన్నలు ఎవరు ఉంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బై.